ఈరోజు అయితే మేము మార్కెట్కు తరలిస్తానికి మునక్కాయలు అయితే తెంపడానికి సిద్ధమవుతున్నాం. చూడండి, మా మునక్కాయలు దాదాపుగా ఇలా ఒక 3 క్వింటాల దాకా మునక్కాయ ఆల్రెడీ ఉన్నది. వీటిని సైజు పెరిగిన కొద్దీ తెంపడం జరుగుతుంది. ఈ తెంపడానికి ఈ విధంగానైతే స్టాండ్ను మేము తయారు చేసుకున్నాము. అలా దీంతో స్టాండ్ ఎక్కి అందని వాటిని కమ్మ కత్తితోని కట్ చేస్తాము. ఈ విధంగానైతే స్టాండ్ పట్టుకొని ఎక్కాలి. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నాకు సహకరిస్తారు. ఇది మా చిన్న అబ్బాయి అండి. ఈ విధంగా కాయలు కట్ చేసేటప్పుడు ఈ విధంగా స్టాండ్ ఎక్కి మేము కట్ చేయడం జరుగుతుంది. ఇగో చూడండి, మునక్కాయలు ఎంత సైజు వచ్చినాయో, చాలా పెద్ద సైజు వచ్చినాయి. ఇవి ఈ విధంగా తెంపాలి మనకు అందినాయని. చూడండి, కాయలు తెంపే విధానం ఇది. ఇలా అందని మనకేంటంటే కమ్మ కత్తితోని కోసుకోవాలి. అందే కాడికి మాత్రం ఈ స్టాండ్ వేసుకొని కోసుకుంటే చాలా సులభంగా ఉంటుంది. మొత్తం కమ్మ కత్తితోని కొయ్యాలంటే ఇలా ఈ మండలు ఇరగవచ్చు, ఇరిగితే ఇంత నష్టం జరుగుతుంది. కనుక ఈ విధంగా మనకి ఏమన్నా స్టాండ్ అవైలబుల్ ఉంటే మాత్రం స్టాండ్ ఎక్కి తెంపుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇగో ఇన్ని కాయలు ఇట్లా తెంపడం జరుగుతుంది. ఈ విధంగా తెంపి మనము మార్కెట్కి తరలించే ముందు కట్టలు కట్టేది కూడా మీకు చూపిస్తా. ఇవైతే కాయలు తెంపిన చాలా బాగా వచ్చినాయి, చాలా నీట్గా, ఎలాంటి మరకలు లేకుండా గ్రీన్గా, మళ్ళా ఎవరైనా చూసినా కూడా కొనే విధంగా అప్పుడే కొనేస్తారండి. మనకు స్టాండ్ మీద ఎక్కి ఏంటంటే స్టాండ్ మీద ఎక్కినేమో అందిన కాడికి తెంపాలి, లేని అందని అయితే కమ్మ కత్తి పట్టి కోసుకోవాలి. ఇగో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా వేరే డ్యామేజ్ కావద్దు, మండలకు వేరే డ్యామేజ్ కాకుండా కోసుకోవాలి. దానివల్ల ఏంటంటే ఒక్కొక్కటి చాలా 5 రూపాయలు 2 రూపాయల విలువతోని కూడుకున్న కాయ, ఆ మండ కూడా 4-5 కాయలు ఉంటాయి. ఒక మండ ఇరగడం వల్ల 50 రూపాయలు లాస్ అవుతాం అట్టుగా. సో ఈ విధంగా చాలా సున్నితంగా కట్ చేయాలి. ఈ విధంగా ఈ కమ్మ కత్తితో కట్ చేస్తే మనకు సులభతరంగా ఉంటుంది. స్టాండ్ మీద ఎక్కిన అందిన అన్ని మనం ఇట్లా తెంపుకోవాలి. ఇది వరకు మీకు తెలియపరిచిన. ఇంకొకటి ఏంటంటే నాకు వీడియోలో కామెంట్స్ ఏం పెట్టారంటే ఈ 80,000 రావు, లక్షల రూపాయలు రావు అని పెట్టారు. కానీ వాస్తవం అండి, నాకైతే మాత్రము దాదాపు ఇప్పటికీ 50,000 క్రాస్ అయినాయి. ఇంకొక 30,000 పంట నాకు ఈ చెట్ల మీద ఉన్నదండి, కంపల్సరీ ఉన్నది.
మీరు అవసరమైతే నా ఫామ్ని కూడా విజిట్ చేయొచ్చండి. చూడండి, ములక్కాయలు అయితే తెంపినాం, ఇంకా తెంపాలి, కానీ చీకటి అవుతుంది, వీడియో మిస్ అవుతుందని ఆ ఉద్దేశం కొద్దీ ములక్కాయలు అయితే ప్రస్తుతానికైతే మీ ఈ విధంగా కట్టలు కట్టాలి. కట్టలు కట్టి 5 కేజీ 5 కేజీ కట్టలు కట్టాలి. వాస్తవానికి ఏంటంటే ఈ విధంగా కట్టలు నైట్ 3 ఓ క్లాక్కి మార్కెట్ పెద్దపల్లికి తరలించకపోవడం జరుగుతుంది. మా ఫ్యామిలీ మొత్తం పనిచేస్తున్నారు చూడండి. మా అత్తమ్మ గారు, మా మిస్సెస్, మా చిన్న కుర్రోడు, కెమెరాతో పట్టుకున్నది మా పెద్దోడు. పెట్టినాను ఈ విధంగా కట్టాలి చూడు, ఇట్లా ఈ విధంగా మునగ కట్ట. ఇవి మార్కెట్ తరలిస్తాం. ఇవి తిన్న వాళ్ళు అయితే వదిలిపెట్టరండి, చాలా రుచికరంగా ఉంటాయి. చూడండి, ఇంత సైజులో వస్తాయి ఇవి. మీరు కూడా ఇంకా పెట్టండి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా లాభం అయితే ఉన్నది. కానీ మార్కెటింగ్ చేసే టాలెంట్ మాత్రం ఉండాలి. మార్కెటింగ్ చేసే టాలెంట్ లేకపోతే ఏం చేయలేదు. తోట మీకు కావాల్సిన ఉంటే పెట్టుకోండి, దాని కింద పసుపు పెట్టండి, అల్లం పెట్టండి, వివిధ రకాల మొక్కలు పెట్టండి. ఓకే నాని అండి, అయితే మునక్కాయలు అయితే కట్ చేయడం జరిగింది. ఈ రోజు మార్కెటింగ్ తరలించడానికి మా ఫ్యామిలీ మెంబర్స్ అది చూడండి, వీటిని కట్టలు కడుతున్నారు మా ఫ్యామిలీ మెంబర్స్. మీరు కూడా మీరు చాలా మంది కామెంట్స్ పెట్టిండ్రు, ఇందులో ఇంత ఆదాయం వస్తుంది అనేది. లేదండి, 6 మంత్లో మనకు జనవరి నుండి జూన్ వరకు అయితే తప్పనిసరిగా మనకు ఆదాయం అయితే వస్తుందండి. దాదాపుగా ఇప్పటికి 50,000 ఆదాయం వచ్చింది. ఇంకో దాదాపుగా క్వింటల్ 2 క్వింటల కాయ ఉందండి. వీటి కూడా దాదాపుగా ఈ 2 క్వింటాలు అయినా కానీ 3 క్వింటాలు అయినా కానీ 20,000 రూపాయల పైన ఉంటుందండి. మీరు కూడా మొక్కలు పెట్టండి. మీకు ఖాళీ స్థలం ఉంటే ఈ విధంగా మార్కెటింగ్ చేసుకోండి. మార్కెటింగ్ చేయాలంటే కూడా చాలా టెక్నికల్గా పనిచేయాలండి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఇలాంటి నా వీడియో నచ్చితే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.